అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ముత్యాలలో మంచి వెరైటీస్ అయితే వచ్చినాయి, ఆఫర్లు కూడా ఉన్నాయండి కొన్ని ప్రొడక్ట్స్. ఇదైతే కనుక సెవెన్ ఎంఎం సైజ్ ఉంటుంది, six to seven mm size length ఉంటుంది. ఇదైతే ఆఫర్ ప్రైస్లో ఉంది ప్రజెంట్ అయితే కనుక. క్వాలిటీ అయితే న్యాచురల్ పర్ల్స్ అండి, ఒరిజినల్ పెరల్స్ ఇవి, లైఫ్ గ్యారెంటీ ఉంటుంది. మార్కెట్ ప్రైస్ దీని ప్రైస్ వచ్చి లైన్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉందండి మార్కెట్లో. మనం వచ్చి ఇది ఆఫర్ ప్రైస్లో పెట్టాం, సిక్స్ నైంటీ రూపీస్ లైన్ అండి. లైన్ వచ్చి మార్కెట్లో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. దీని ప్రైస్ వచ్చి six ninety rupees one line. అలాగే మీరు ఎక్కువ లైన్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది దీంట్లో. అలాగే ఒక లైన్ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది దీనికి. ముత్యాలకైతే లైఫ్ గ్యారంటీ ఉంటుంది. మీకు సర్టిఫికేట్ కావాలంటే సర్టిఫికేట్ చేస్తాం. సర్టిఫికేట్కి అయితే టూ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎన్ని లైన్స్కైనా కూడా ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి. ఒక టెన్ లైన్స్ కలిపి ఒక సర్టిఫికేట్ చేయించుకున్నా కూడా మీకు టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. ముత్యాలు అయితే ఒరిజినల్ అండి, లైఫ్ గ్యారంటీ ఉంటుంది. క్వాలిటీ ప్రోడక్ట్ ఇది. ప్రైస్ కూడా చాలా హోల్సేల్ ప్రైస్ ఉందండి, రీజనబుల్ ప్రైస్ ఉంది. మనకి ఇది ఆఫర్లో ఉంది కాబట్టి మీకు ఆఫర్లో పెట్టేసాం. లెంత్ అయితే ఒక లైన్ ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. సైజ్ అయితే six to seven mm size ఉంది లెంత్ ఇది. సైజ్ అయితే six to seven mm four fourteen inches length అయితే ఉంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అండి. ముత్యాల లైఫ్ టైం గ్యారంటీ. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉందండి మార్కెట్ ప్రైస్. మన దగ్గర వచ్చి six ninety rupees free shipping ఉంది. ఎక్కువ లైన్ తీసుకుంటే ఇంకొక సెవెంటీ రూపీస్ వరకు డిస్కౌంట్ దొరుకుతుంది ఎక్కువ లైన్ తీసుకునేదానికి. చూడండి, మీరు మీ ఫ్రెండ్స్ కలిపి ఒకే అడ్రస్లో షిఫ్ట్ చేసుకుంటే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ముత్యాలకైతే లైఫ్ గ్యారంటీ ఉంటుంది. Six ninety rupees line, free shipping అండి. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ అండి. ప్రోడక్ట్ అయితే ఇక్కడ చాలా మంచిది ఉంది. వీటికి లైఫ్ టైం గ్యారంటీ ఉంటుందండి. న్యాచురల్ పరల్స్ ఇవి. మీరు ఇది టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా కూడా చేసుకోవచ్చు. అంటే త్రీ లైన్స్ తీసుకొని టూ లైన్స్ చేసుకుంటే బాగా వస్తుందండి. ఇది లెంత్ మీకు కంఫర్ట్గా ఉంటుంది. టూ లైన్స్ అయితే ఇది ఇలా వస్తుంది, ఇట్లా చేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. త్రీ తీసుకొని టూ చేసుకుంటే మీకు బ్యాక్ సైడ్ డోరీ అవసరం ఉండదు, మీకు డైరెక్ట్గా హుక్ పెట్టేసుకోవచ్చు. ఇలాగ త్రీని టూ చేసుకునే కాబట్టి బ్యాక్ సైడ్ డోరీ పెట్టుకోవాలండి, లేదంటే రింగుల చైన్ అయినా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. తక్కువ ప్రైస్లో నెంబర్ వన్ క్వాలిటీ ప్రోడక్ట్ ఇది. మీకు నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. అక్కడ అవైలబుల్ ఉంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి.
ఇది ఒక ప్రోడక్ట్ ఉంది. నెక్స్ట్ వచ్చి three point five mm size అండి. రియల్ పర్ల్స్ ఇవి, ఫుల్ పర్ఫెక్ట్ రౌండ్ ఉంది షేప్ కూడా. లెంత్ అయితే ఒక లైన్ ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్లో ఇది సిక్స్ థౌజండ్ రూపీస్ అట్లా ఉందండి లైన్ కాస్ట్. ఇది మన దగ్గర వచ్చి three thousand five hundred rupees line free shipping అండి. అలాగే మీరు ఎక్కువ లైన్ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మీకు ముత్యాలు న్యాచురల్ అండి, ఏది దేనికైనా కూడా సర్టిఫికేట్ అయితే వస్తుంది. సర్టిఫికేట్ కాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది గోల్డ్లో చేయించుకోవడానికి అయితే చాలా మంచి ప్రోడక్ట్ అండి ఇది. ఇది three thousand five hundred rupees అంటే ఒక లైన్ ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. అలాగే మీరు చుట్టించుకుంటే కనుక మీకు ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ వరకు వస్తుందండి. గోల్డ్ తీగతో చేయించుకున్న, కట్టు తీగలో చేయించుకున్న, మీకు వన్ గ్రామ్ గోల్డ్ కట్టు తీగలో కూడా మన దగ్గర ఉంటుందండి. చేయించుకుంటే కూడా చేయించిస్తాము. వన్ గ్రామ్ గోల్డ్ తీగలో చేయాలంటే ఒక లైన్కి వచ్చి three thousand five hundred rupees అవుతుంది. మీకు తక్కువ క్వాలిటీలో కావాలంటే కూడా చేయించవచ్చు. మీకు సిల్వర్లో కావాలంటే సిల్వర్లో చేసి దాన్ని గోల్డ్ పాలిష్ చేయొచ్చండి. ఎలాగైనా కూడా ఇది చేయవచ్చు. ముత్యాలకైతే లైఫ్ గ్యారంటీ ఉంటుంది. క్వాలిటీ ప్రోడక్ట్ అండి ఇది. పర్ఫెక్ట్ సైజ్, కలర్ చాలా బాగుందండి ఇది. నేచురల్ పర్ల్స్ అండి ఇవి. మీకు సర్టిఫికేట్ కావాలంటే కూడా సర్టిఫికేట్ అవుతుంది. మీకు సర్టిఫికేట్కి వచ్చి two fifty rupees extra charge అయితే ఉంటుంది. లైన్ వచ్చి three thousand five hundred rupees free shipping అండి. ఎక్కువ లైన్స్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి రైస్ పర్ల్స్లో అయితే ఇది ఆఫర్ పెట్టామండి. ఇది కూడా ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లైన్ ఉంటుంది మార్కెట్ ప్రైస్ అయితే. మన దగ్గర వచ్చి ఇది nine ninety rupees free shipping ఉంది. అలాగే ఎక్కువ లైన్స్ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అంటే లైన్ నైన్ రూపీ నైన్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి ఇది. ముత్యాలకైతే లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. క్వాలిటీ ప్రోడక్ట్ అండి. మీకు ఏమైనా సర్టిఫికేట్ కావాలంటే కూడా సర్టిఫికేట్ చేయొచ్చు. ముత్యాలు అయితే నేచురల్ పర్ల్స్ ఇవి, రైస్ పర్ల్స్ ఇవి. ఇవి త్రీ లైన్స్ టూ లైన్స్ అట్లా చేసుకుంటే బాగుంటుందండి. లేదు ఫోర్ లైన్స్ పెట్టానండి ఇది. ఇలా ఫోర్ లైన్స్ చేసుకోవచ్చు. చాలా నీట్ లుక్ అయితే ఉంటుంది. మీకు స్టెప్స్ వైజ్గా చేయమంటే కూడా స్టెప్స్ వైజ్గా చేసిస్తాం. ఇది లైన్ వచ్చి మీకు ఆఫర్ ప్రైస్లో ఉంది నైన్ నైంటీ రూపీస్ లైన్ అండి. లైన్ వచ్చేసి nine ninety rupees free shipping అండి.
ఏదైనా ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంది. ఇది లెంత్ ఎక్కువ ఉందండి, ఫిఫ్టీన్ కంటే ఎక్కువ ఉంది, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ లెక్కేసుకోవచ్చు. ముత్యాలు అయితే లైఫ్ గ్యారంటీ ఉంటుంది, క్వాలిటీ ప్రోడక్ట్ అండి ఇది. ముత్యాలు అయితే life time guarantee rice pearls ఇవి. ముత్యాలు ఇలా నెక్లెస్ టైప్ అయితే వచ్చిందండి. బ్యాక్ సైడ్ మీకు హుక్ వస్తుంది దీనికి, హుక్ కానీ డో డోరీ పెట్టుకోవచ్చండి. డోరీ అయితే బాగుంటుంది. హుక్ అయితే ఇంకా నెక్కగా వస్తుంది. ఇలాగా హుక్ పెట్టుకుంటే ఇంత నెక్కగా వచ్చేస్తుంది పైకి. లేదు మీరు డోరీ పెట్టుకునేలా అయితే బాగుంటుందండి. ఇది లైన్ కాస్ట్ వచ్చేసి ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉందండి మార్కెట్ ప్రైస్. అంటే ఇది ఎన్ని లైన్స్ ఉందండి, ఒకటి రెండు త్రీ లైన్స్ ఉంది దీంట్లో. చైన్ అయితే త్రీ లైన్స్ ఉంది. మనం ఇది డిస్కౌంట్లో పెట్టాం. డిస్కౌంట్ చేసి three thousand five hundred rupees free shipping అండి. మూడు వేల ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా వస్తుందండి. మీకు ఇదేంటంటే అండి హోల్ అడ్డుగా వస్తుంది. దానివల్ల మీకు ముత్యం ఏంటంటే ఇలా సైడ్కి ఉండటం వల్ల మీకు నెక్లెస్లా నిలబడుతుందండి ఇది. ఎన్నో line only two lines available ఉన్నాయండి మన దగ్గర. ఇది చైన్ కాస్ట్ వచ్చి three thousand five hundred rupees free shipping అండి. దీని ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉందండి. ఎక్కువ లైన్ తీసుకోండి, మీకు డిస్కౌంట్ కూడా దొరుకుతుంది. మీకు టూ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్ల్స్ కూడా చాలా బాగుంటాయండి ఇవి.
ఇట్లా టూ వన్ లైన్ అంటే జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటాయి ముత్యాలు ఇవి, కానీ బాగుంటాయండి. టూ లైన్స్ కూడా మీకు స్టెప్ కింద చేయమంటే కూడా చేసి ఇచ్చేస్తాము. ఇలా టూ లైన్ స్టెప్ వస్తుంది. ముత్యాల ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది సింగిల్ లైన్ అయితే చాలా మంచి లుక్ వస్తుంది. అలాగే డబుల్ లైన్ కూడా గ్రాండ్గా ఉంటుందండి. ముత్యాలకి ఏంటంటే ఇది అడ్డుగా వస్తాయండి హోల్స్. ఇది కొత్త షేప్, కొత్త టైప్ చైన్ అండి ఇది. ఇది ప్లెయిన్గా వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. మధ్యలో లాకెట్ కూడా పెట్టుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి thirteen eighty rupees line, free shipping అండి. ఇదైతే ఆఫర్ అని చెప్పొచ్చు. రెగ్యులర్ పర్ల్స్ అయితే లైన్లో ఒక ఫిఫ్టీ పర్ల్స్ అయితే సరిపోతాయి, కానీ ఇవైతే మీకు ఎక్కువ ఉండాలి ముత్యాలు. ఒక లైన్కి సెవెంటీ అట్లా సెవెంటీ ఎయిటీ వరకు కూడా ఉంటాయి. ఇందులో లెంత్ అయితే కనుక ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఈ హోల్ అడ్డుగా ఉండటం వల్ల ముత్యాలు కూడా ఎక్కువ పడతాయి. అలాగే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. ఇది ముత్యాల ఫినిషింగ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. Thirteen eighty rupees free shipping అండి. మీకు సింగిల్ లైన్గా హుక్ పెట్టేయమంటే కూడా హుక్ పెట్టి ఇచ్చేస్తాము. మీరు ఎలా అయినా కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఎలా ఆర్డర్ చేసినా కూడా థర్టీన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి అందరూ ఇప్పుడు యూజ్ చేస్తున్నారు కరుంగలి మాల అని. ఇవి న్యాచురల్ బీడ్స్ అండి. ఇవి ఇది వెండిలో చేసుకోవచ్చు. వెండిలో చేసుకుంటే చాలా బాగుంటుంది. పైన కింద పువ్వులు వేసి చేసుకోవచ్చు, లేదు ఓన్లీ వెండి తీగలో కూడా చేసుకోవచ్చు అండి. ఓన్లీ వెండి తీగలో ఇది కష్టమవుతుంది, హోల్ పెద్ద ఉంది కాబట్టి. ఇక పైన కింద పువ్వులు అయితే కంపల్సరీ వేసుకోవాలి. దీనికి సర్టిఫికేట్ కూడా ఉందండి మన దగ్గర. దీని సర్టిఫికేట్ చేసి అయితే ఉంది. దీని సర్టిఫికేట్ న్యాచురల్ పర్ల్స్ ఇవి, న్యాచురల్ కరుంగలి మాల అండి. వీటి సర్టిఫికేట్ కూడా ఉంది. ఒక లైన్లో వచ్చి వన్ జీరో ఎయిట్ పీసెస్ ఉన్నాయి. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇది, న్యాచురల్ అండి బీడ్స్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి వన్ జీరో ఎయిట్ పీసెస్ వచ్చి థౌజండ్ రూపీస్ పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. Thousand rupees free shipping. మీరు ఎట్లయినా కూడా చేసుకోవచ్చు. సిల్వర్లో పూలు వేసి చేయమన్నా కూడా మనం చేసి ఇస్తాము. న్యాచురల్ అంటే చాదీ వెండితో చేయించుకోండి, బాగుంటుంది. లేదు మీరు ఎలా వేసుకున్నా కూడా మీకు లెంత్ అయితే సరిపోతుంది, బుర్ర దూరిపోతుంది కాబట్టి లెంత్ సరిపోతుందండి. మీరు ఇలాగే యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇలా అయితే కూడా మీకు స్కిన్కి బాగా కనెక్ట్ అయి ఉంటుంది.
మీకు సిల్వర్లో కావాలంటే షోగా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి థౌజండ్ రూపీస్ అండి చైన్. ఇది ఒక లైన్ వచ్చి థౌజండ్ రూపీస్. అది కూడా మీకు ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఇండియాలో మొత్తం. మన స్టోర్లో అన్ని న్యాచురల్ పర్ల్స్ అమ్ముతాం. క్వాలిటీ ఉన్నవే సేల్ చేస్తామండి, క్వాలిటీ లేనివి అయితే సేల్ చేయము. నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, ప్రోడక్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో వన్ జీరో ఎయిట్ పీసెస్ ఉంటాయి. మీరు ఇలాగే యూజ్ చేసుకోవచ్చు, లేదు సిల్వర్లో కానీ చేయించుకున్నా కూడా చేసుకోవచ్చు. అదే మాకు ఆర్డర్ ఇస్తే కూడా మేము సిల్వర్లో చేసి పంపిస్తాను, దానికైతే ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఉంటుంది. ఓన్లీ చైన్ కాస్ట్ వచ్చి థౌజండ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది సర్టిఫికేట్తో పాటు ఉన్నాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి four mm size rice four mm size pearls అండి ఇవి. రైస్ కంటే కొంచెం పెద్ద సైజ్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఫినిషింగ్ బాగుంది. లెంత్ అయితే ఒక లైన్ ఫోర్టీన్ ఇంచెస్ ఉంది ఇది. దీని ప్రైస్ వచ్చి thirteen hundred rupees free shipping అండి. యాక్చువల్లీ ఇది వచ్చి eighteen hundred rupees two thousand ఉందండి మార్కెట్ ప్రైస్. మన దగ్గర వచ్చి ఇది thirteen hundred rupees free shipping. Length అయితే ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంది ఒక లైన్. మీరు త్రీ లైన్స్ టూ లైన్స్ అట్లా చేసుకోవచ్చండి. మీరు వన్ గ్రామ్ గోల్డ్ కట్టుతీగలో చేయమన్నా కూడా చేసిస్తాను, అలాగే సిల్వర్లో చుట్టేసి దానికి పాలిష్ చేయించి చేయమన్నా కూడా చేసిస్తామండి. వాటన్నిటికీ ఎక్స్ట్రా ఛార్జ్ అయితే అవుతుంది. మేము చూపించే పర్ల్స్ అన్నీ కూడా న్యాచురల్ పర్ల్స్ అండి, ఒరిజినల్ ఇవి. మీరు ఎప్పుడైనా కూడా ఇప్పుడు మామూలుగా సిల్వర్లో యూజ్ చేసుకుని తర్వాత గోల్డ్లో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది thirteen hundred rupees line free shipping అండి. ఎక్కువ లైన్స్ తీసుకుంటే టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ సైజ్ అయితే సిక్స్ ఎంఎం సైజ్ ఉంది. మార్కెట్లో ఇది eighteen hundred two thousand rupees ఆ రేట్లో ఉందండి ఈ ఫినిషింగ్ ఈ క్వాలిటీకి. మన దగ్గర వచ్చేసి ఓన్లీ ఇది twelve hundred rupees line free shipping అండి. ఓన్లీ ఈ లైన్స్ ఉన్నంత వరకు ఆ ప్రైస్ అండి. ఒక ఒక ten fifteen lines twenty lines ఉన్నాయి, అంతవరకు నీ ప్రైస్ ఉంటుంది. Twelve hundred rupees one line free shipping అండి. సిక్స్ ఎంఎం సైజ్ క్వాలిటీ అయితే బాగుంది, ముత్యాల ఫినిషింగ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీని ప్రైస్ వచ్చి twelve hundred rupees free shipping. Length అయితే ఫోర్ ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి ఇది. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా షాప్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. అలాగే ఇందులో సెవెన్ ఎంఎం సైజ్ ఉంది, మంచి క్వాలిటీ ఉంది. రియల్ పర్ల్స్, ప్యూర్ పర్ల్స్ అండి ఇవి, మంచి క్వాలిటీ, ఫినిషింగ్ బాగుంది, ఎక్సలెంట్ క్వాలిటీ. దీని ప్రైస్ వచ్చి లైన్ మార్కెట్లో two thousand five hundred rupees ఉంటుందండి ఈ ఫినిషింగ్ ఈ క్వాలిటీకి. మన దగ్గర వచ్చి fifteen hundred rupees line free shipping అండి. సెవెన్ ఎంఎం సైజ్ అండి ఇది.
ఇది ఇది సెవెన్ ఎంఎం సైజ్. మీకు ఇదే సెవెన్ ఎంఎం సైజ్ తక్కువ ప్రైస్లో కూడా చూపించాను. ఇది తక్కువ ప్రైస్ అండి, ఇది ఆఫర్ ప్రైస్ అని చెప్పొచ్చు. మీకు రేట్ అయితే చాలా రీజనబుల్ ఉంది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ లైన్ ఉందండి మార్కెట్లో, మన దగ్గర వచ్చి సిక్స్ నైంటీ రూపీస్ లైన్. మీరు ఎక్కువ లైన్ తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది, ఇలా ఒక్కొక్క లైన్ తీసుకుంటే కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే డిస్కౌంట్ టెన్ పర్సెంట్ ఉంటుందండి, టూ లైన్స్ మినిమం తీసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ మీ రిలేషన్కి వీడియో అయితే లింక్ షేర్ చేయండి. ఒకే అడ్రస్లో షిఫ్ట్ చేసుకుంటే కనుక మీకు డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఓవరాల్గా అన్ని వీడియోస్లో ఉన్న అన్ని లైన్స్లో ఒక్కొక్క లైన్ తీసుకున్నా కూడా మీకు డిస్కౌంట్ ఉంటుంది. Thank you అండి.